ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నీకు మంచి రోజులే రాబోతున్నాయి. అది కూడా అతి తొందరలో రాబోతున్నాయి. దయచేసి చెడు వ్యసనాలకు లోను కాకు బిడ్డా. నీవు అనుకున్నవన్నీ జరగట్లేదని బాధపడుతున్నావు కదా. ఏది జరిగినా అది నీ మంచి కోసమే అని నీవు ఎందుకు తలంచట్లేదు? ఏమాత్రం దిగులు పెట్టుకోకు. నీవు ఏం చెయ్యాలని నీ మనసులో తలచినా అది నాకు వెంటనే తెలిసిపోతుంది. ఈ మధ్యకాలంలో నీ ఆలోచనలన్నీ చెడువైపుకి మల్లుతున్నాయి. బాధలు ఉన్నాయి కదా అని ఆలోచనలు చెడువైపు వెళ్తే జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో. నీపైన కోటి ఆశలు పెట్టుకున్న నీ కుటుంబం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ దిశగా అడుగులు వేయాలే కానీ లేనిపోని అక్కరికి రాని ఆలోచనలతో మనసంతా భారంగా మార్చుకొని నీ దృష్టిని చెడువైపుకు మళ్ళిస్తే ఎలా చెప్పు? నీ మనసు బాగోలేనప్పుడు ఏ పని చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి చెడు మార్గంలో మాత్రం వెళ్ళకు బిడ్డా. నీకు వచ్చిన ఆలోచనలన్నిటినీ పూర్తిగా విరమించుకో. కాస్త కఠినమైన కాలం దాటుకుంటే ఇక ముందు అంతా ఆనందకరమైన జీవితమే నీకు తారసపడుతుంది. ఆ ఆనందకరమైన జీవితం కోసం కాస్త ఓర్పు వహించు, సహనంతో ఉండు. నీ మనసును నీ ఆధీనంలో ఉంచుకొని వివేకంతో ఆలోచించు. నీవు ఏ చిన్న పొరపాటు చేసినా అది నీ కుటుంబానికి తీరని నష్టాన్ని కలిగిస్తుందని గుర్తుంచుకో. ఇంతవరకు నువ్వు పెట్టుకున్న పేరు ప్రతిష్టలన్నీ గంగపాలవుతాయి. సహనానికి మించిన ఆయుధం లేదు బిడ్డ. ఓర్పుకు మించిన ఔదార్యం లేదు. కాలం కలిసి వచ్చే వరకు కాస్తంత ఓపిక పట్టు. నీ జీవితంలో ఏది జరిగినా అది నీ భవిష్యత్తుకు మంచే జరుగుతుందని గుర్తుంచుకో. ఈరోజు నీ మనసు గాయపడి ఉండవచ్చు, కానీ కాలం గడిచే కొద్దీ ఆ గాయం కొద్ది కొద్దిగా మానిపోతుంది. నీ మనసుకు తగిలిన గాయానికి మందు నీ వద్దే ఉందని గుర్తించు. ప్రతి మనిషికి వారి వారి కర్మ ఫలాలను బట్టే ఏదో ఒక బాధ, ఏదో ఒక నష్టం, ఏదో ఒక కష్టం కలుగుతూనే ఉంటాయి. అంత మాత్రం చేత నిరాశ చెందవద్దు. బాధతోనో కష్టంతోనో ఎదురొడ్డి పోరాడాలే కానీ దీనంగా అలాగే కూర్చుంటే ఎలా చెప్పు? ఏ మనసు అయితే నిన్ను గాయపరిచిందో ఆ మనసును నువ్వే కఠినతరం చేసుకో. ఎప్పుడైతే నీ మనసు కఠినంగా మారుతుందో అప్పుడే నీ జీవితం ఆనందమయంగా మారుతుంది. నిన్ను వెతుక్కుంటూ ఎన్నో అవకాశాలు నీ వద్దకు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. వాటిలోని మంచి చెడులను విశ్లేషించుకొని ముందడుగు వెయ్యాలి. నీ ప్రతి అడుగులోనూ నీ బాటసారిని నీ వెంటే ఉంటాను. జీవితం ఎంతో అందమైంది. నీ మనసుకు తీసుకునే ఆలోచనల బట్టే నీ జీవితం అడుగులు వేస్తుందని గుర్తుంచుకో. మంచి ఆలోచనలు జీవితాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులను తీసుకొస్తాయి. కుటుంబం, బంధువులు, స్నేహితులతో నిన్ను గొప్పవారిగా నిలబెడతాయి. అదే నీ మనసు చెడు ఆలోచనల వైపు పరిగెడితే నీ జీవితం అధోగతి పాలవుతుంది. సమాజం దృష్టిలో వ్యక్తిత్వం లేని వారిగా ముద్రించబడతావు. కుటుంబం, బంధువులు, స్నేహితుల దృష్టిలో చులకన అయిపోతావు. నీకంటూ నీవే ఒక విలువ లేకుండా చేసుకుంటావు. ఈ రోజు కోసం అనుక్షణం బాధపడుతూ కూర్చుంటే, లేని వ్యసనాలకు బానిసైపోతే నీ వద్దకు వచ్చే రాబోయే రోజులను, మంచి రోజులను ఎలా అందిపుచ్చుకోగలవు చెప్పు? ఒక సమస్య గురించి నిరంతరం బాధపడుతూ కూర్చోకు. లేచి నీ సమస్యలతో పోరాడు. నీవు జయించాల్సింది నీ మనసు తెచ్చే సమస్యలతోనే కానీ జీవితాన్ని ఇబ్బందులు పాలు చేసే వ్యసనాలతో కాదు. నేను చెప్పే ప్రతి మాట నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా మాటలు నీకు బాధ కలిగించవచ్చు, కానీ నేను నీ గురించి ఎంత వేదన పడుతున్నానో నీకేం తెలుసు? అవతలి వారు నిన్ను లెక్క చేయలేదని, నిన్ను బాధ పెట్టారని, నిన్ను వెలివేశారనో నిరంతరం దుఃఖించకు. నీవు వారిని బాధ పెట్టలేదని ఆనందించు. నిజమైన ప్రేమ ఇద్దరిలో కలిగి ఉన్నంతకాలం ఆ ప్రేమ జీవిత చరమాంకం వరకు సాగిపోతుంది. ఏ ఒక్కరిలో ప్రేమ తగ్గినా, ఏ ఒక్కరిలో స్వార్థం చిగురించినా ఆ ప్రేమ అక్కడితోనే ఆగిపోతుంది. నేను చెప్పే ప్రతి ఒక్క సత్యవాక్యాన్ని గ్రహించు. ఎవరి కోసమో నువ్వు జన్మించలేదు, మరెవరి కోసమో నీ జీవిత పయనం సాగించడమూ లేదు. కష్టాలు నీవి, బాధలు నీవి, కన్నీరు నీవి అయినప్పుడు ఇంకొకరి జ్ఞాపకాలు నీ మనసులో ఎందుకు చెప్పు? బాధించే విషయాలను వెంటనే తుడిచివేయాలి. సంతోషించే విషయాలను అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి. జీవితం ఒకరితోనే, ఒకరి ఆలోచనలతోనే, ఒకరి జ్ఞాపకాలతోనే ఆగిపోరాదు. బహుదూరపు బాటసారిలా నిరంతరం జీవిత ప్రయాణం కొనసాగిస్తూనే ఉండాలి. నీకు ఎన్నో మార్లు హెచ్చరిస్తూనే వస్తున్నాను. అయినా నా మాటలు విన్నట్టే వింటావు, మళ్ళీ ఆ మాటలు లెక్క చేయడం లేదు. నా మాటలు పెడచెవిన పెట్టుతున్నందుకే ఇన్ని సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు.
నీ గురువులా నీ వెంటే ఉండి ఎన్నో మార్గాలను చూపిస్తున్నాను. నేను చూపించే మార్గాలను నువ్వు అందిపుచ్చుకోలేకపోతున్నావు. లేనిపోని సమస్యల వెంట పడుతున్నావు. ఇప్పటికైనా నీ ఆలోచన సరళి పూర్తిగా మార్చుకో. జీవితం ఏ ఒక్కరి కోసం ఆగిపోదు అన్న సత్యాన్ని గ్రహించు. నీ జీవితం నీ చేతిలోనే ఉంది. నీ జీవిత ప్రయాణాన్ని అందంగా మలుచుకునే బాధ్యత నీదే. నీకు అన్ని విధాలా తోడుగా నిలిచే బాధ్యత నాది. నీ జీవితం అందాల హరివిల్లులా మారాలి అంటే ముందు నీ మనసును నీ ఆధీనంలో ఉంచుకో. ఇంద్రధనస్సు లాంటి మంచి భవిష్యత్తు నీకు అప్పుడే కనిపిస్తుంది. రాబోయే కాలమంతా నీకు మంచి రోజులే. కాస్త నీ మనసును అదుపులో పెట్టుకొని అడుగులు ముందుకు వెయ్యి చాలు. నీకు తోడుగా నీడగా నీ వెంట ఎప్పుడూ నేను ఉంటాను. నీకు ఒక మార్గదర్శకుడిలా మార్గాన్ని చూపిస్తాను. నీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా నాతో పంచుకో. ఏదో ఒక రూపంలో నీ బాధను తగ్గించేలా నేను చేస్తాను. నీ మనసును నీ ఆధీనంలో ఉంచుకుంటే నీకు అంతా శుభమే కలుగుతుంది. నా మాటలు ఇప్పటికైనా పెడచెవిన పెట్టకుండా నేను చెప్పిన మార్గాన్ని అనుసరించు. నీకు ఎంతో మంచి భవిష్యత్తుంది. ఆ మంచి భవిష్యత్తుని నీవే నీ చేతులా అందిపుచ్చుకోవాలి. అదే నా కోరిక. నీకు అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.